ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు కదా, దానిలో ఉన్న అర్థం తెలియాలి అంటే ఖచ్చితంగా ముందు మనం అది ఎక్స్పీరియన్స్ చేసి ఉండాలి. అలానే ఇంకొకటి ఏంటో తెలుసా, అద్దాల మేడ కట్టడం చాలా కష్టం కానీ కూల్చడము అరక్షణం పట్టదు అంటారు. ఎందుకో తెలుసా, కట్టడం కష్టం అంటే అది డబ్బులోనే ఉండదు. కట్టడం కష్టం అంటే కనీసం పది మంది చేతులు కలిస్తేనే ఆ అద్దాలు మేడ అనేది కట్టగలుగుతాం. కానీ కూల్చడానికి ఒక్క చేయి ఉన్నా చాలు. సో ఇన్ని పెద్ద మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు స్వాతి, ఏమైంది ఈరోజు అని అంటే చెప్తాను. నిన్న నేను వీడియో షేర్ చేసిన తర్వాత చాలామంది మంచి మంచి పాజిటివ్ కమెంట్స్తో నాలో చాలా ధైర్యాన్ని నింపారు. అలానే కొన్ని ఫేక్ అకౌంట్స్తో తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎక్కడో మనల్ని స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళని డౌన్ చేయడం కోసం ఏదో పిచ్చి కమెంట్స్ చేస్తూ ఉంటారనమాట. అలాంటి ఒక కమెంట్, మీరు ఏం కష్టపడుతున్నారు, మీ దగ్గర డబ్బు ఉంది కాబట్టి ఈజీగా కట్టేస్తున్నారు, అదే డబ్బు లేకపోతే కదా కష్టపడి కట్టడం అని అంటే డబ్బు ఉంది కాబట్టి ఈజీగానే కడుతున్నారు అని ఒక కమెంట్ వచ్చింది. సో నా దగ్గర డబ్బు ఎక్కువై కడుతున్నానా లేదా డబ్బులు ఉండి కడుతున్నానా, ఏంటి నా ధైర్యం అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి అండ్ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ నాకు ఒకళ్ళు నల్లేరు తీగ ఇచ్చారనమాట. సో దాన్ని క్లీన్ చేసి కట్ చేసుకొని పెడుతున్నా. రేపు నేను నల్లేరు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను, నేను ఎలా చేశానో షేర్ చేస్తాను. అండ్ ఈరోజు మన క్యాస్ట్ ఐరన్ సిరీస్లో Agaro royal enamelled cast iron sauce pan with lid చూపిస్తున్నాను అనమాట. కావ్య ఇక్కడ సూప్ చేసుకుంటుంది, మిక్స్డ్ వెజిటేబుల్ సూప్. హనీకి యాక్చువల్లీ ఒక నిన్నటి నుంచే అనమాట కొంచెం ఇట్లా గొంతు నొప్పి, దల్ జలుబు అలా స్టార్ట్ అయింది. సీజన్ చేంజ్ అవుతుంది, చాలామందికి వైరల్ ఫీవర్స్ కూడా ఉన్నాయి కదా. సో అలా నేను లేను ఫుడ్ కేట్ ఫుడ్ కోర్ట్లో ఉన్నా అనమాట. తనే సూప్ చేసుకుని వాళ్ళు ఇద్దరు తాగారనమాట. సో ఇది మనకి నైన్టీన్ సెంటీమీటర్ డయామీటర్ తోటి one point litre one point nine litre capacity తోటి వచ్చేస్తుంది. సో కెమికల్ కోటింగ్ ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది క్యా ఎనామిల్డ్ క్యాస్ట్ ఐరన్ కాబట్టి మనం ఇందులో చింతపండు తోటి, పులుపు నిమ్మకాయతోటి, టొమాటో తోటి ఎలాంటి పులుపు ఉన్న పదార్థాలైనా అంటే చేపల పులుసు, టొమాటోతో చేసేవి ఏవైనా సరే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఫాస్ట్ హీటింగ్ కూడా ఉంటుంది. హెవీ బాటమ్ అనమాట. అండ్ గ్యాస్ అండ్ ఇండక్షన్లో కూడా మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి దేనికి బాగా హెల్ప్ అవుతుందనంటే మిల్క్, పాలు కాచుకోవడానికి. పాలు సిమ్లో పెట్టేస్తే కనుక చక్కగా బాయిల్ అవుతాయి. ఐరన్ది కదా, ఇంకా మంచిగా ఉంటుంది అనమాట. టీ చేసుకోవచ్చు, కాఫీ చేసుకోవచ్చు, సూప్స్ చేసుకోవచ్చు, అలానే Boiling చేసుకోవచ్చు, ఈవెన్ రసం, సాంబార్, పప్పు, గ్రేవీ కర్రీస్, పులుసులు ఇలాంటివన్నీ చేసుకోవచ్చు అనమాట. సో ఐరన్లో ఏంటంటే మనకి ప్రతిసారి పులుపు వండుకోవడానికి ఉండదు, ఎందుకంటే ఐరన్ అందులో రిలీజ్ అవుతుంది. అండ్ ఇంకోటి, కుకింగ్ చేసుకున్న ప్రతిసారి మనం అది చక్కగా సీజనింగ్ చేసుకుని, అంటే ఆయిల్ అప్లై చేసుకుని వాష్ చేసుకున్న తర్వాత చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. బట్ ఇందులో ఎనామిల్ క్యాస్ట్ ఐరన్లో ఏంటంటే మనకి మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అంటే ఈజీ అనే చెప్తాను, అసలు నో మెయింటెనెన్స్ అనమాట. చక్కగా వాష్ చేసుకుని తుడుచుకొని పెట్టుకొని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. అండ్ కలర్ చూసారా ఎంత బాగుందో, టొమాటో Red తోటి చాలా బాగుంది. అమెజాన్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. ఇంకా నేను ఎప్పుడు చెప్తాను అనమాట కార్న్ఫ్లోర్ ఎక్కువ వేసుకోవద్దు అని చెప్పి, బట్ ఆ థిక్నెస్ కోసం కొంచెం యూజ్ చేసుకున్నారు. దానికి కూడా ఆల్టర్నేటివ్స్ ఉంటే కావాలనుకున్న వాళ్ళు, అంటే నేను ఓట్స్ పౌడర్ కానీ రాగి పిండి కానీ వేసుకోమని చెప్తా, బట్ వాళ్ళకి అది టేస్ట్ నచ్చదు అనమాట. ఇంకా అందుకని ఇలానే చేస్తారు. సో కొంచెమే యాడ్ చేసుకొని ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ సూప్ చేసుకొని, ఇందులో ఎలాంటి సాస్లు కెచప్లు అసలు ఇంట్లో ఉండవు. అండ్ తను వేసుకోలేదనమాట. ఓన్లీ సాల్ట్, పెప్పర్, గార్లిక్ ఇవి మాత్రమే వేసుకొని సూప్ చేసుకొని తాగారు. అండ్ ఎలా ఉందో డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎలా ఉందనంటే సూప్ కాదు, Agaro royal enamel cast iron sauce pan అనమాట. సో అది మన క్యాస్ట్ ఐరన్ సిరీస్లో ఈరోజు నేను మీకు రివ్యూ షేర్ చేసిన ప్రోడక్ట్. అండ్ ఇవాళ మన వీడియోలోకి వచ్చేస్తే, చెప్పా కదా అద్దాల మేడ కట్టడమే చాలా కష్టం. ఎందుకంటే కట్టడానికి పది చేతులు కావాలి, పది ఆలోచనలు కావాలి, డబ్బు కావాలి. కానీ కూల్చడానికి ఒక్క ఆలోచన, ఒక్క బుర్ర, ఒక్క చెయ్యి, ఒక్క రాయి ఉంటే చాలు, ఈజీగా కూల్చేయచ్చు అని చెప్పి. సో ప్రాజెక్ట్ ఎస్ఎస్ నేను స్టార్ట్ చేసి నేను అనుకున్నప్పుడు నిజంగా మీరు నమ్మినా నమ్మకపోయినా నా చేతిలో రూపాయి లేదు. ప్రాజెక్ట్ ఎస్ఎస్ కోసం నేను సేవ్ చేసింది కూడా లేదనమాట. ఎందుకంటే మీరు అన్నీ తెలుసు చూస్తున్నారు, నేను కష్టపడి మమ్మీ వాళ్ళ అమ్మ వాళ్ళ కోసం చేసింది తెలుసు, నేనేమి అంత రిచ్ కాదు అలా చెప్పట్లేదనమాట. బట్ ఇది నా డ్రీమ్ అనమాట, చేయాలి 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 అనుకుని చేస్తున్నా. నేనే ముహూర్తంలో ఏ టైంలో సంకల్పించుకున్నానో, మనసులో ఆలోచన పడిందో ఆ టైం, ఆ సంకల్పం గట్టిదయ్యి ఈరోజు ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్గా మారిందనమాట. సో ఇలా చాలా విషయాలు చెప్పుకుంటూ పోతే ఉంటే ప్రాజెక్ట్ ఎస్ఎస్ మొదలుపెట్టిన దగ్గర నుంచి ఎన్నో నిద్రలేని రాత్రులు ఉంటాయి అన్నమాట. నేను చెప్తుంటే నా గొంతులో ఇంకా అది పోలేదు, అంటే నేను ఇంకా హీల్ అవ్వలేదు అని చెప్పి. బట్ ఇలా కొంతమంది ఎవరో మెసేజ్ కమెంట్ చేస్తే చెప్పాలి అనిపిస్తుంది, ఎవరికి షేర్ చేయను నేను. కొన్ని విషయాలు చెప్పాలి అవసరం లేదు అంటే ఒకటి ఏంటంటే ఇప్పుడు ఒక విషయం చెప్తా, ఇది కనీసం ఇప్పటి వరకు పేరెంట్స్కి కానీ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ ఎవరికీ తెలీదు. బట్ ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇది ఒక సిచ్యువేషన్ కాబట్టి. సో ప్రాజెక్ట్ ఎస్ఎస్ మొదలుపెట్టినప్పుడు చాలా ఎంక్వైరీస్ చేసుకుని అన్నీ చూసుకునే మనము మొదలు పెడతాం ఇంత పెద్ద ప్రాజెక్ట్ అనుకున్నప్పుడు. సో అలా మేము స్టార్టింగ్లో ఒకరికి ప్రాజెక్ట్ ఇచ్చాము. ఇచ్చినప్పుడు వాళ్ళు ఇంత బడ్జెట్ అని చెప్పారు. అంతా అయిపోయిన తర్వాత కొంత అమౌంట్ ఇచ్చి అడ్వాన్స్గా స్టార్ట్ చేసి వర్క్ అంతా చేస్తున్న తర్వాత తెలిసింది ఏంటంటే కొంచెం అటు ఇటు లో క్వాలిటీవి కొన్ని మనకి ఇబ్బంది పెడుతూ పని వర్క్కి చెయ్యి టైంకి వర్క్ చేయకుండా టార్చర్ చేసి ఇబ్బంది పెడుతుంటే అండ్ చెప్పబెట్టకుండా వెళ్ళిపోవడము, దానివల్ల వన్ ల్యాక్ రూపీస్ నాకు స్టార్టింగ్లోనే ఇనిషియల్ టెన్ డేస్లోనే నాకు లాస్ అయింది. అలా అని చెప్పి నేను ఆ రోజు ఏడ్చి మొత్తుకుని బాధపడి ఆగిపోలేదు. అండ్ నేను ఎలాంటి వీడియోస్ చేసి నాకు ఇంత కష్టం వచ్చింది, ఇంత నష్టపోయానని నేను ఎక్కడ చెప్పలేదు. ఇప్పటికీ మమ్మీ వాళ్ళకి ఈ వీడియోతో నా ఈ వాయిస్ తోటే వాళ్ళు వింటారు తప్ప, నన్ను ఫోన్ చేసి అడగాలి తప్ప వాళ్ళకి కూడా నేను చెప్పలేదు, తెలీదు. ఎందుకు చెప్పలేదు అన్న క్వశ్చన్ వస్తే కొన్ని విషయాలు ఆ నష్టపోయినా దాన్ని ఎలా భర్తీ చేసుకోవాలో నేనే ఆలోచించుకోవాలి. కష్టం వచ్చినా దాన్ని తట్టుకుని ఎలా నిలబడగలగాలో నేనే నేర్చుకోవాలి. ఎందుకంటే మన కష్టమైన బాధైనా సంతోషమైనా మనం చేసుకునే వాటిలోనే ఉంటాయి కాబట్టి మనమే అనుభవించాలి అని నేను నమ్ముతా, నేను అదే ఫాలో అవుతాను. ప్రతిదీ మనం అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. సో స్వాతి, చాలామంది మీరు ఏదో సఫర్ అవుతున్నారని నాకు తెలుస్తుంది, మీరు స్ట్రాంగ్, ఇంకా స్ట్రాంగ్గా ముందుకెళ్ళండి అని ఒక కమెంట్, ఒక మెసేజ్ నాకు ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నారు. అది చూసి నాకు ఇంకొంచెం ఓకే నన్ను అర్థం చేసుకుంటున్నారు అనిపిస్తుంది. కానీ కొంతమంది రిపీటెడ్గా రోజు అదే అదే అడుగుతుంటే ఎందుకు మీరు ఏం చెప్పట్లేదు ఏం చెప్పట్లేదు అంటే ఎందుకు చెప్పాలి, ఎందుకు చెప్పాలి, మీకు చెప్తే ఏమొస్తుంది చెప్పండి నాకు. ఇలా నష్టం పోయాను అని చెప్తే ఆ లక్ష రూపాయలు నాకు ఎవరైనా తీసుకొచ్చి ఇచ్చేస్తే నాకు నేను నష్టపోయాను అన్నది జీవితంలో నాకు ఏమన్నా అనిపిస్తుందా? అంటే నేను నష్టపోయిన డబ్బులు అయితే రావు కదా. అలానే నేను షేర్ చేస్తే మీ నుంచి నాకు వచ్చేది జాలి, దయ. అది వచ్చి నేనేం చేస్తాను? కానీ అల్టిమేట్గా సఫర్ అవ్వాల్సిందన్నా దానికి సొల్యూషన్ వెతుక్కోవాల్సిందైనా అయితే నేనే కదా. సో ఈ చిన్న పాయింట్, ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు? సో ప్రతిదీ సానుభూతి కోసమో జాలి కోసమో ఉండదు. అలా నేను చేయాలనుకుంటే నాకు యూట్యూబ్లో వచ్చే రెవెన్యూ కోసమో నాకు వ్యూస్ కోసమో నాకు వద్దు అది అని చెప్పాను కూడా ఇంతకుముందు. సో ప్రాజెక్ట్ ఎస్ఎస్ కేవలం నా కష్టము అంతేకాని డబ్బులు ఎక్కువ అయ్యో డబ్బులు ఉండో మొదలు పెట్టలేదు. మొదలు పెట్టినప్పుడు నా చేతిలో రూపాయి లేదు, ఇప్పుడు లేదు. కానీ నా దగ్గర అన్నిటికన్నా ఇంకా డబ్బు కన్నా గొప్పది, డబ్బు కన్నా విలువైనది ఒకటి ఉంది. అదేంటంటే ధైర్యం.
కారు కటిక చీకట్లో ఉన్న, కారు అడవిలో ఉన్న నేను అక్కడి నుంచి నిలబడగలను, తట్టుకోగలిగే శక్తి నాకుంది, మళ్ళీ బయటపడగలను అన్న ఒక ధైర్యం నాకుంది కాబట్టి ప్రాజెక్ట్ ఎస్ఎస్ కంప్లీట్ చేశాను. ఎస్ఎస్ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్నో చిక్కుముడులు, వాటిని విప్పుకుంటూ ఒకటి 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 విప్పితే ఇంకొక ముడి, ఒకటి విప్పితే ఇంకొక ముడి, అలా పడిన ముడుల్ని విప్పుకుంటూ విప్పుకుంటూ అయ్యిందే ప్రాజెక్ట్ ఎస్ఎస్. సో దీని గురించి ఇంకెవరు ఇంత ఎక్స్ప్లెనేషన్ తర్వాత ఈజీగా అయితే ఒక మాట ఏదో జస్ట్ మన వేళ్ల మీదే ఉంది టైప్ చేసేద్దామని అయితే అనరని నేను అనుకుంటున్నా. ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో నేను అక్కడ దగ్గరుండి డ్రైనేజ్ వర్క్ చేయించుకుంటున్నాను అనమాట. ఒక ఫుడ్ కోర్ట్ అయినా రెస్టారెంట్ అయినా ఏదైనా మనకి డ్రైనేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇనిషియల్ డేస్లో స్టార్ట్ చేసినప్పుడే మనం ఇది ముందే దగ్గరుండి ప్లంబర్స్ ఎవరైనా ఉన్నా వాళ్ళకి నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా ముందు మనం తెలుసుకోవాలి. సిక్స్ ఇంచ్ నైన్ ఇంచ్ ఇలా పైప్స్ ఉంటాయి అన్నమాట. ఆ డ్రైన్ పైప్స్ మనం పెద్దవే వేసుకోవాలి. మనకి ఎక్కడ బ్లాకేజ్ అనేది రాకుండా ముందే జాగ్రత్త తీసుకోవాలి. మనం ఇంత జాగ్రత్త తీసుకున్నా తర్వాత అయ్యేవి అవుతాయి, బట్ ముందుగానే జాగ్రత్తగా మనం చేయించుకునేటప్పుడే, ఎందుకంటే బ్లాకేజ్ అయినప్పుడు క్లీన్ చేసుకోవడం చేయించుకుంటాం, కానీ ఈజీగా వెళ్ళిపోయేటట్టు ముందు నుంచి అంటే వర్కర్స్ మాస్టర్స్ క్లీన్ చేసేవాళ్ళు మనం ప్రతి క్షణం వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ మానిటర్ చేస్తూ ఉండలేం కాబట్టి మనం ముందే ఇలాంటివి చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఇక్కడ డ్రైనేజ్కి పైపింగ్ అనమాట. ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయింది, నైట్ అయిన తర్వాత అయిందనమాట అది తవ్వడము చేయడం. నేను కూడా ఇంకా అలానే కూర్చుని ఉన్నాను అక్కడ, ఎందుకంటే దగ్గరుంటే వర్క్ వేరేలా ఉంటుంది, మనం లేకపోతే వేరేలా ఉంటుంది. నాకు ఇక్కడ హెల్ప్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, బట్ అయినా నేను ఉండి చేయించుకుంటే నాకు అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. సో ఈ ప్లంబింగ్ వర్క్, ఎలక్ట్రీషియన్ వర్క్ మొత్తం చేస్తున్నదంతా సాయి. చూస్తుంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాడు కదా. సో వినాయక చవితి అప్పుడు మనకి డెకరేషన్ చేసింది కూడా తనే. చాలా మంచి అబ్బాయి అనమాట. సో ఇంకా తనే మొత్తం అంతా హెల్ప్ చేశాడు నాకు. హెల్ప్ అంటే మనకి వర్కర్ లాగా వర్క్ చేయడం వేరు, మన సొంత వాళ్ళలాగా మనకి పని చేసి పెట్టడం వేరు. ఈ రెండిట్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. అంటే మనం ఏ టైంలో పిలిచినా, ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ టైంకి వచ్చి మనకు అది క్లియర్ చేసి వెళ్ళి పెట్టడం అనేది చాలా మనకి మంచిగా అనిపిస్తుంది. సో అలా నాకు సాయి ప్రతీది ప్లంబింగ్ వర్క్ అయినా ఎలక్ట్రీషియన్ వర్క్ అయినా సరే వెంటనే వచ్చి చేసి వెళ్తాడనమాట. సో తను నాకు ఇలా కావాలి, ఎక్కడ ఇబ్బంది ఉండకూడదు, ఇది సెపరేట్ ఉండాలి, ఇది సెపరేట్ ఉండాలన్నప్పుడు డబుల్ వర్క్ అయినా సరే నాకు దగ్గరుండి చేసి పెట్టాడనమాట. సో డబ్బు ఉంటేనే అన్నీ జరిగిపోతాయి, డబ్బులు ఉంటే జరిగిపోతాయి అని అంటే నేను ఒక క్లియర్గా ఒక వీడియో చేస్తాను ఫైనాన్స్ గురించి. చాలామంది ఇదే ఎంత అయింది, ఏమైంది, డబ్బులు ఎక్కడివి మీకు ఇంత ప్రాజెక్ట్కి అని చాలామంది అడుగుతున్నారు. వాటి గురించి నేను డెఫినెట్గా ఒక వీడియో చేస్తా. ఇప్పుడైతే నాకు ఆ కమెంట్కి ఆన్సర్ చేయాలని లేదు, బట్ ఎక్కడో కొంతమంది మళ్ళీ ఎవరైనా ఇలా అనుకుంటున్నా ఆలోచన వస్తున్నా సరే, అరే ఎందుకు ఒకరి కష్టాలు ఒకరి నష్టాలు తెలుసుకొని మనం ఏం చేస్తాము, తెలుసుకుని మనం నేర్చుకోవాలి. ఇలా మనం ఉండకూడదు, ఇలా మనం చేయకూడదు అని అనుకోవాలి తప్పించి వాళ్ళని చూసుకుని మనం టైం పాస్ చేసి వెనకటి రోజుల్లో అరుగుల మీద కూర్చుకొని కూర్చుని వాళ్ళు ఎల్లి వీళ్ళు పుల్లి అని చెప్పి ఇలా మాట్లాడుకుంటారు కదా, అది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ఎక్కువైపోయింది. నాకు అది ఎందుకు అడ్రస్ చేయాలనిపించింది, దాని గురించి అయితే షేర్ చేశాను. సో ఇంకా మేస్త్రి, టాపి మేస్త్రి, వర్కర్స్ అండ్ తవ్వే వాళ్ళు, ప్లంబర్ అతను అందరు కలిసి చేస్తున్నారనమాట. చాలా కష్టపడితేనే అది అయ్యింది. అంటే ప్రతీది ఒక అద్దాల మేడ కట్టాలన్నా, ఇల్లు కట్టాలన్నా, ప్రాజెక్ట్ ఎస్ఎస్ అయినా అది ఏదైనా సరే కష్టపడితేనే అవుతుంది అనుకోండి. బట్ ఆ పనిని కొంచెం మనం ఇష్టంగా అంటారు కదా అంతఃకరణ శుద్ధితో అని, అట్లా చేస్తేనే మనకు ఒక సాటిస్ఫా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందన్నమాట. సో అలా డ్రైనేజ్ వర్క్ అయిపోయి అక్కడ అయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చాను. నాకు అక్కడ కొంచెం ఏమన్నా ఇబ్బందిగా అనిపించిన మెటీరియల్, వర్కర్స్ ఇదంతా ఇబ్బందిగా అనిపించిన ఇంటికి రాగానే ఇట్లా డోర్ తీయంగానే నా మీదకి ఎక్కి నాలో ఉన్న స్ట్రెస్, బాధ మొత్తాన్ని జస్ట్ వన్ మినిట్లో తుడిపేస్తాడనమాట మా ద్రు డుమ్ముగాడు. వీడిని నిజంగా దేవుడు ప్రాజెక్ట్ ఎస్ఎస్కి ముందే నా దగ్గరికి ఎందుకు పంపించాడంటే, నువ్వు ఇంత ఫేస్ చేయగలుగుతున్నావు కాబట్టి వీడు ఇప్పుడు నీకు స్ట్రెస్ రిలీఫ్ లాగా ప్రతిరోజు నీ దగ్గర ఉండాలి అని పంపించినట్టుంది. నాకు అలా అనిపిస్తుంది అనమాట. ఇంటికి వచ్చి కొంచెం ఫేస్ వాష్ చేసేసుకొని గ్రీన్ టీ పెట్టుకొని వాడికి ఒక స్క్రాంబుల్డ్ ఎగ్ చేసి అక్కడ పెట్టి నేను గ్రీన్ టీ తాగుతుంటే గారాబం పోతూ ఉంటాడనమాట. అంటే వాళ్ళని ఇట్లా రబ్ చేస్తూ ఉండాలి, ప్యాంపర్ చేయాలి, హగ్ చేసుకోవాలి, ముద్దాడాలి. అండ్ వాటికి బాగా అర్థమవుతుంది అనమాట మన కళ్ళల్లో మనం బాధపడుతున్నామా, హ్యాపీగా ఉన్నామా. వాడు మనం హ్యాపీగా ఉన్నామంటే వాడు ఇల్లు మొత్తం ఉరుకులాడుతూ ఉంటాడు. నేను కొంచెం డల్గా ఉన్నాను అని అంటే నా దగ్గరికి వచ్చి ఇలా గారాబం పోతూ ఏమైంది ఏమైందని అడగకుండానే అడుగుతూ ఉంటాడనమాట. నిజంగా బంగారం అనిపిస్తుంది. అట్లుంటే చాలు, మనుషులు కూడా ఇలా ఉంటే ఎంత బాగుంటుందా అనిపిస్తుంది. కానీ అది హైలీ ఇంపాసిబుల్ అనుకోండి. సో చూసారు కదా ఇవాళ వీడియోలో కొంచెం డోస్ ఎక్కువైనట్టుంది, బట్ it's okay. కొన్ని కొన్నిసార్లు ఇలా కూడా ఉంటుంది, అలా కూడా ఉంటుంది, అది కూడా తీసుకోవాలి, ఇది కూడా తీసుకోవాలి. అన్నీ తీసుకుంటేనే తీపి, చేదు, కారం, ఉప్పు, తీపి అన్నీ తగిలి స్ట్రాంగ్గా ఉంటామన్నమాట. సో చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని చెప్పడంతో పాటు ప్రాజెక్ట్ ఎస్ఎస్ అంటే మన ఫుడ్ కోర్ట్ గురించి కూడా ఒక వర్డ్ని స్ప్రెడ్ చేయండి. త్వరలోనే అడ్రస్, డీటెయిల్స్, ఇంటి వంట, మైండ్ your diet గురించి ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేస్తాను. అప్పటి వరకు వీడియోస్ అన్నీ చూస్తూ లైక్ చేస్తూ వచ్చే వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.